Praise the lord అందరికీ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి దైవభక్తి కలిగిన స్త్రీ. అంటే స్త్రీ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, యవ్వన స్త్రీలు ఎలా ఉండాలి, వివాహమైన స్త్రీలు ఎలా ఉండాలి అని ఈరోజు మాట్లాడుకుందాం. కొంతమంది స్త్రీల గురించి నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. బైబిల్లో చాలామంది స్త్రీలు దైవభక్తి కలిగిన స్త్రీలు ఉన్నారు, ధైర్యం చూపిన స్త్రీలు ఉన్నారు, గొప్ప గొప్ప పనులు చేసిన స్త్రీలు కూడా ఉన్నారు, దేవుని మాట వినని స్త్రీలు కూడా ఉన్నారు. సో ఇలాంటి వాటి గురించి మాట్లాడుకుందాం. మొదటగా దైవభక్తి కలిగిన స్త్రీలు. దైవభక్తి కలిగిన స్త్రీలలో మొట్టమొదట దెబోరా గురించి మాట్లాడుకుందాం. దెబోరా గురించి మీకు అందరికీ తెలుసు. తను న్యాయాధిపతుల గ్రంథంలో ఉంటుంది. ఒక న్యాయాధిపతి మరియు ప్రవక్తిని కూడా. తను ఎప్పుడైతే కనానీయులతోటి ఇశ్రాయేలు యుద్ధం జరుగుతున్నప్పుడు బారాకుతో కలిసి యుద్ధభూమికి వెళ్ళింది. అంటే బారాకు ఆ టైంలో నువ్వు వస్తే కానీ నేను రాను అన్నప్పుడు తను ధైర్యం వహించి బారాకుతో కలిసి యుద్ధభూమికి వెళ్ళి కనానీయులతోటి యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధంలో తను కూడా యుద్ధభూమిలో ఉండి ధైర్యాన్ని వహించి దేవుడు చెప్పిన మాటను విన్నది, వెళ్ళింది. ఈ దెబోరా గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు ఇంతకుముందు న్యాయాధిపతిగా ఒక స్త్రీని ఎక్కడా లేదు బైబిల్లో. కానీ దెబోరా మొట్టమొదటి స్త్రీ అన్నమాట. తను న్యాయాధిపతిగా వహించింది ఇశ్రాయేల్ దేశానికి. అదేవిధంగా తను యుద్ధభూమి కదా అని భయపడకుండా ధైర్యం వహించి మరి యుద్ధభూమికి వెళ్ళి కనానీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు తను అక్కడే ఉందనమాట. సో తనకున్న ధైర్యమును మనము తెలుసుకోవాలి, మనం మన జీవితంలో అన్వయించుకోవాలి. మన ముందున్న సమస్య ఎటువంటిదైనా, అది ప్రాబ్లం ఎంత పెద్దదైనా సరే దేవుడు మనకు తోడున్నాడు, దేవుడు వెళ్ళమన్నాడు కాబట్టి వెళ్ళాలనే ఖచ్చితమైన ధైర్యంతో మనం ముందుకు అడుగు వేయాలి. ఈ విషయాన్ని దెబోరా ద్వారా మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎస్తేరు. ఎస్తేరు గురించి మీకు తెలుసు. తను రాణి కాకముందు, రాణి అయినాక తను ఎలా ఉందో మీకు అంటే చర్చిలో ఎన్నోసార్లు చెప్పే ఉంటారు. స్టోరీస్ చిన్నగా ఉన్నప్పటి నుంచి సండే స్కూల్ ద్వారా స్టోరీలు వినే ఉంటారు. ఎస్తేర్ను బట్టి కూడా మనము చాలా విషయాలు తెలుసుకోవాలి. తను రాణి అయిన తర్వాత కూడా ఎవరైతే హామాను చేసిన కుట్రను, అంటే ఇశ్రాయేల్ ప్రజల్ని, యూదులని చంపించాలని, అదేవిధంగా తన పిన తండ్రి అయిన మొర్దెకైని చంపించాలని హామాను పన్నిన కుట్రను తను ఏం చేస్తుందనంటే త్రిప్పి కొడుతుంది అనమాట. అంటే తను రాజుతోటి మాట్లాడి, అంటే రాజు దగ్గరికి వెళ్ళడానికి పర్మిషన్ ఉండదు, కానీ తను దేవుని యందు నమ్మకంతో 3 రోజులు ఉపవాసం ఉండి, తనే కాకుండా యూదులందరూ తన పనికత్తెలందరినీ ఉపవాసం ఉండి, అంటే ఉపవాసం ఉంటే కార్యములు జరుగుతాయని తను నమ్మిందనమాట. ఉపవాసం ఉండి రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజు పర్మిషన్ ఇస్తాడు తనను చూడడానికి. సో అలాగా హామాను యొక్క కుట్రను త్రిప్పికొట్టింది. అంటే మనం కూడా మన జీవితాల్లో ఉపవాసం ఉండి, అది ఎటువంటి సమస్య అయినా, ఇప్పుడు యూదులను చంపడం అనేది అది ఒక పెద్ద సమస్య అనమాట. అయితే అటువంటి సమస్య అయినప్పటికీ తను ఉపవాసం ఉండి ఎలా దాన్ని జయించిందో, మనం కూడా మన జీవితంలో ఉపవాసం ఉండి అది ఎటువంటి కార్యమైన, అనారోగ్యమైన, బలహీనత అయినా, లేకపోతే ఆర్థిక ఇబ్బందులైనా, అది ఎటువంటిదైనా సరే మనం కూడా ఉపవాసం ఉండి దాన్ని జయించగలమని ముందుకు అడుగు వేయాలి. సో ఎస్తేరు ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఉపవాసం ఉండి కార్యములను జరిగించుకోవాలన్నమాట. నెక్స్ట్ రూత్ గురించి కూడా మనకి తెలుసు. రూత్ తన అత్తతోటి ఎంత ప్రియంగా అంటే తను ఎంత ప్రేమగా ఉంటుందో, తన భర్త చనిపోయినప్పటికీ తన దేశాన్ని అంటే తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళకుండా నయోమి ఎక్కడికి వెళ్తే అంటే తను ఇశ్రాయేలు రాలు కాబట్టి తను ఇశ్రాయేల్ దేశానికి వెళ్ళినప్పుడు నేను కూడా నీతోనే వస్తాను, నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు అని తను మాట్లాడిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం కూడా మన పెద్దవారిని అంటే మన అత్తవారే కావచ్చు, మన తల్లిదండ్రులే కావచ్చు, ఎవరైనా సరే మనం కూడా వారి యందు విధేయులై అంటే ప్రేమ కలిగి ఉండే విధంగా వారి యొక్క బాగోగులు మనం కూడా చూసుకుంటూ ప్రతి ఒక్క విషయంలో వారికి చేదోడు వాదోడుగా ఉండే విధంగా మనం ఉండాలన్నమాట. అంటే దేవుని మీద నమ్మకం ఉంచి మనం ముందుకు అడుగు వేయాలి. సో రూత్ ద్వారా ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ Rahab కూడా మీ అందరికీ తెలుసు. Rahab ఏం చేసింది, తను వేశ్య అయినప్పటికీ ఇశ్రాయేలు దేవుడి మీద నమ్మకం పెట్టుకొని ఎవరైతే వేగుచూచుటకు వచ్చిన వారిని దాచిపెట్టి వీరికి దొరకకుండా పంపించేసిందో అటువంటి అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. అంటే మన వీరి దేవుడు గొప్పవాడు అని తను తెలుసుకుంది. అలాగే మనం కూడా మన దేవుడు గొప్పవాడు, ఆయన ఎంత ప్రేమ చూపిస్తాడో అంత ఉగ్రత కలిగిన వాడు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. సో మనం చేసే ప్రతి ఒక్క పనుల మీద మనము ఒక అంటే మన జ్ఞాపకం చేసుకోవాలి, నేను కరెక్ట్ చేస్తున్నానా చేయట్లేదా అని జ్ఞాపకం చేసుకొని మన పనులు జరిగించాలి. సో Rahab ద్వారా మనమేం తెలుసుకోవాలంటే మన దేవుడు గొప్ప దేవుడు, ప్రతి ఒక్క కార్యములను జరిగించగల సమర్థుడు అని మనం నమ్మాలి. అదేవిధంగా మగ్దలేని మరియ గురించి నూతన నిబంధనలు అంటే న్యూ టెస్ట్మెంట్లో ఉంటుంది. తను తనకున్న సమస్త పనులన్నింటినీ విడిచిపెట్టేసి దేవుని పాదాల చెంత చేరి తనను ప్రార్థన చేస్తూ తన కన్నీటితోటి పాదాలను తడుపుతూ ఉంటుంది. సో మనం కూడా ఎప్పుడూ మనకున్న విచారాలను బట్టి లేకపోతే మనకున్న ఇబ్బందులు, అవసరతలు వీటన్నిటి మీదనే ఆధారపడకుండా ఎప్పుడు వాటి మీదనే మన మనసు ఉంచకుండా దేవుని మీద ఆధారపడుతూ దేవుని పాదాల చెంత చేరి దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని స్తుతిస్తూ ఉంటే, అయినా దేవుడు చెప్పాడు కదా, నా కార్యంను మీరు జరిగిస్తే మీ కథలు కానీ దేవుని పరిచర్యలో మనం ముందు ఉంటామో మన పనులన్నీ దేవుడు ఆటోమేటిక్గా అవన్నీ వాటంతట అవే సమకూరుతూనే ఉంటాయి, వాటంతట అవే జరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులన్నీ తొలగిపోతూనే ఉంటాయి, అవసరతలన్నీ తీరుతూనే ఉంటాయి. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అబిగైలు. తన భర్త మూర్ఖత్వం వలన వచ్చే ఇబ్బందిని ముందు చూపుతోటి కనిపెట్టేసి ఆ ఇబ్బంది కలగకుండా, ఆ నాశనం కలగకుండా తను కాపాడిందనమాట. అబిగైల్ మీకు తెలుసు కదా, ఎవరైతే ఈ నాబాలు మూర్ఖత్వంగా ఉన్న ఈ నాబాలు భార్య అనమాట. తన నాబాలు యొక్క మూర్ఖత్వం ద్వారా దావీదు చేతిలో అందరూ చనిపోవాల్సి వచ్చేది. కానీ అబిగైల్ ఏం చేసింది, ముందు చూపుతోటి ముందుగానే తన భర్త కూడా చెప్పకుండా ముందుగానే వెళ్ళిపోయి దావీదుకి క్షమించమని అడుగుతుంది. అంటే దావీదు దగ్గర క్షమించమని అడిగి ఏవైతే తను తెచ్చిన వాటన్నిటిని ఇచ్చి క్షమించమని అడిగినప్పుడు దావీదు చెప్తాడు, నేను గొప్ప అపాయం చేయబోయే అపాయంను నువ్వు తప్పించావు, నీ ప్రజలను సంహరించకుండా నువ్వు కాపాడుకున్నావు అని తనని మెచ్చుకుంటాడు అనమాట. సో మనం అబిగేల్ ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముందు చూపు కలిగి రాబోయే సమస్యను మనం పసిగట్టే వారంగా మనం ఉండాలి. మన జీవితంలో జరగబోయే ప్రతి ఒక్క ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి అది జరగకుండా మనము కాపాడుకోవాలన్నమాట. నెక్స్ట్ ప్రిస్కిల్లా. ప్రిస్కిల్లా గురించి మనందరికీ తెలుసు. నూతన నిబంధనలో అంటే న్యూ టెస్ట్మెంట్లో ఉంటుంది. తను అకుల ప్రిస్కిల్లా అని ప్రస్తావన ఎన్నోసార్లు వచ్చింది. ప్రిస్కిల్లా కూడా ఒక దైవభక్తి కలిగిన స్త్రీ. అంటే తన భర్త ఏదైతే పనులు చేస్తున్నాడో తనకి చేదోడు వాదోడుగా ఉంటూ కూడా సువార్తను చాటి చెప్పింది. ఎవరైతే అంటే దైవ భక్తి కలిగి వచ్చిన వారికి ఆతిథ్యం ఇస్తూ, దైవజనులకు ఆతిథ్యం ఇస్తూ, సువార్తకు కావాల్సిన పనుల్లో హెల్ప్ చేస్తూ తను కూడా ఒక టైప్ ఆఫ్ సువార్తను చాటి చెప్పింది అనమాట. సో మనం కూడా అంటే ఒక స్టేజ్ కావాలి సువార్త చెప్పడానికి, లేకపోతే దేవుని పరిచర్య చేయడానికి ఒక స్టేజ్ కావాలని మనం కూడా ఈ అంటే ఆలోచన చేయకుండా తను ఎలాగైతే ఇంటి దగ్గరే ఉంటూ తెలిసిన వాళ్ళందరికీ సువార్త చాటి చెప్పిందో మనం కూడా అటువలే మనకు తెలిసిన వారికి, వీలైన వారికి మనం సువార్తను చాటి చెప్పేవారిగా మనం కూడా ఉండాలి. అదేవిధంగా హన్నాను జ్ఞాపకం చేసుకుంటే హన్నా పట్టుదల కలిగి ప్రార్థించి సమూయేలును పొందుకుంది. మరి పొందుకున్నాకనే అలాగే ఉందా అని అంటే తనని ఎలాగైతే ప్రామిస్ చేసిందో దేవుడికి, నేను నువ్వు నాకు కుమారుణ్ణి ఇస్తే నేను నీకే ఇచ్చేస్తానని, అదేవిధంగా తన ప్రామిస్ని నిలబెట్టుకుంది. నిలబెట్టుకున్నందుకే ఇశ్రాయేలు ప్రజలకి గొప్ప న్యాయాధిపతి ప్రవక్త వచ్చాడనమాట. అటువంటి వారిగా మనం కూడా ఉండాలి. హన్నా వలె పట్టుదల కలిగి ప్రార్థించాలి. తన కుమారుణ్ణి ఎలాగైతే పొందుకొని మరలా దేవునికి ఇచ్చిందో అలాగే మనం కూడా మన బిడ్డల్ని దేవుని సేవలో వాడబడేటట్టు, దేవుని పరిచర్యకి ఇచ్చేటట్టు మనం కూడా ఉండాలి. అయితే అదేవిధంగా యవ్వన స్త్రీలు ఎలా ఉండాలి? ఇప్పటి వరకు వివాహమైన స్త్రీలు ఎలా ఉన్నారో ఇప్పుడు యవ్వన స్త్రీలు ఎలా ఉండాలి అనే దాని గురించి మాట్లాడుకుందాము. ఈ మొదటి తిమోతి 4:12 అధ్యాయంలో, నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రతలో విశ్వాసులకు మాదిరిగా ఉండుము. అంటే మనం యవ్వన కాలంలో ఉన్నప్పుడు మనము ఒక టైప్ ఆఫ్ ట్రాన్స్లో ఉంటాం. మనం ఎవరి మాట పట్టించుకోము, ఎవరి మాట వినము, నాదే కరెక్ట్, నేను చేసిందే కరెక్ట్ అని అటువంటి ధోరణిలో ఉంటాం. అలాంటి మన క్రైస్తవ బిడ్డలకు తగదనమాట. మనము ఎప్పుడునూ ప్రేమ కలిగి, విధేయత కలిగి, పెద్దలకు గౌరవం ఇస్తూ బ్రతకాలి. అటువంటి వారిగా మనం ఉండాలి. సో ఇక్కడ మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను, వీటన్నిటిలోనూ వేరే వారికి మనం మాదిరికరంగా ఉండాలి. కానీ ఒకరు మనకి చెప్పే విధంగా ఉండకూడదు అనమాట. ఇది జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా ఇంకొకటి, నిర్గమకాండంలో 20 అధ్యాయంలో ఉంటుంది, నీ తల్లిని తండ్రిని సన్మానించుము. అంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానిస్తే నీ యొక్క దీర్ఘాయుషు, నీ యొక్క అంటే నీ ఆయుష్కాలం ఇంకా పొడిగింపబడుతుంది, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు అనేసి ఉంటుంది అనమాట. సో మనం కూడా తల్లిని తండ్రిని సన్మానించినప్పుడు, అంటే వారికి విధేయత చూపినప్పుడు, వారి మాటను అంగీకరించినప్పుడు మనం కూడా అలాగే అవుతాం. ఇంకొకటి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 34 వచనంలో, అటువలే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాండ్రై ఉండుటకు ప్రభు విషయమై కార్యములను గూర్చి చింతించుచుందురు గాని అని తర్వాత పెళ్ళైన అంటే వివాహం జరిగిన స్త్రీల గురించి రాయబడి ఉంటుంది. అంటే ఇక్కడ ఎవరైతే వివాహం జరగని స్త్రీలు ఉంటారో వారు దేని మీద చింతించాలి? ఆత్మయందును శరీరమందును పవిత్రురాళ్ళై ఉండాలి. అంటే అది పురుషులకు కూడా వర్తిస్తుంది. అంటే ఆత్మయందును శరీరమందును పవిత్రాలై ఉండి దేవుణ్ణి ఎలా సంతోషపెట్టాలి అనే దాని మీద చింతించాలి అని ఉంటుంది. అంటే వివాహమైనాక భర్త, కుటుంబం ఇవన్నీ ఉంటాయి. వివాహం కాకముందు తనకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి, కానీ ఎక్కువ బాధ్యతలు అనేవి ఉండవు. కాబట్టి ఆ సమయంలో దేవుని యందు ఉండేలాగా, తన శరీరమందు ఆత్మందు పవిత్రతను కలిగి ఉండేలాగా చూసుకునేలాగా యవ్వన స్త్రీ అనేది ఉండాలి. అయితే స్త్రీ ఎలా ఉండకూడదు, ఇప్పటి వరకు స్త్రీ ఎలా ఉండాలనే దాన్ని చూసుకున్నాం కదా, ఇప్పుడు స్త్రీలు ఎలా ఉండకూడదు అని కొంతమంది ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అందులో ఒకటి Delilah. Delilah గురించి మీకు తెలుసు. సంసోను ఎవరైతే ప్రేమించాడో తన పేరు Delilah అనమాట. తను ఏం చేసిందంటే సంసోను మోసం చేసి డబ్బులకు ఆశపడి వాళ్ళని ఫిలిస్తీన్లకు అప్పచెప్తారనమాట సంసోను. సో వాళ్ళు దాని ద్వారా ఒక గొప్ప అంటే కార్యమే జరుగుతుంది అనమాట. అది జరిగినప్పటికీ కానీ దాని ద్వారా ఎంతో కొంత నష్టమే కదా, సంసోన్ని కోల్పోవాల్సి వస్తుంది. సో దాని ద్వారా ఫిలిస్తీన్లు ఎవరైతే ఉన్నారో వారు సంహరింపబడతారు. కానీ తను సంసోన్ని మోసం చేసి డబ్బులకు ఆశపడి ఫిలిస్తీన్లకు అప్పచెప్తుంది. సో అలాంటి వారంగా మనం ఉండకూడదు. ఇంకొకటి యెజెబెల్ లాగా. యెజెబెలు తను అహబ్ను వివాహం చేసుకొని ఇజ్రాయెల్ దేశానికి వచ్చినాక ఇజ్రాయెల్ దేవుణ్ణి పూజించకుండా తన దేవుణ్ణి తీసుకొచ్చుకొని ఆ బయలుని తెచ్చుకొని ఇజ్రాయెల్ దేశం అంతటా బయలు విగ్రహాలు, బయలుకి స్తంభాలన్నీ కట్టించి దాని ద్వారా తన కుటుంబమే కాకుండా ఇజ్రాయెల్ దేశం కూడా ఘోరమైన నష్టానికి ఎన్నో బాధలు పడాల్సి వచ్చింది, ఎన్నో నష్టపోవాల్సి వచ్చింది. అండ్ మళ్ళీ ఇంకేంటిది స్లేవరీ అంటే బానిసలుగా వెళ్ళాల్సి వచ్చింది. సో ఇటువంటి ప్రమాదాలకు కూడా యెజెబెలు దారితీసింది అనమాట. సో యెజెబెలు వలె మనం ఉండకుండా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి లోతు భార్య. ఈ లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయింది, ఇది అందరికీ తెలుసు. దేవుడు ఏం చెప్పాడు, వెనుకకు తిరగకుండా ముందుకు మాత్రమే వెళ్ళాలన్నప్పుడు తనేం చేసింది, అలాగే వెళ్ళాలి కదా. కానీ అది ఏమైపోతుందో మరి కాలిపోతుందని చూస్తుందో తెలీదు, లేకపోతే నా ఆస్తంతా కాలిపోయిందని చూస్తుందో, లేకపోతే ఎలా కాలిపోతుంది అనుకొని చూసిందో వెనుకకు తిరిగింది. వెనుకకు తిరిగిన వెంటనే ఉప్పు స్తంభం అయిపోయింది. అంటే ఇక్కడ దేవునికి విధేయత చూపలే, అవిధేయత చూపింది కాబట్టి ఉప్పు స్తంభం అయిపోయింది. సో ఇక్కడ మనము ఈ లోతు భార్య ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్క పనిలో దేవుడు ఏదైనా చెప్పినప్పుడు దానికి విధేయత కలిగి ఉండాలి.
అలా కలిగి ఉంటేనే మనము గొప్ప కార్యాలను చూస్తాం. కానీ లేకపోతే విధేయత చూపకపోతే నష్టాలను కలిగి ఉంటామన్నమాట. కలుగుతాయి అన్నమాట. సో ఇలాంటివన్నీ మనము గుర్తుపెట్టుకొని ఎలా ఉండాలి, స్త్రీ ఎలా ఉండకూడదు, వివాహమైన స్త్రీలు తన భర్తలకి విధేయత కలిగి వారి మాట వినేవారుగా ఉండాలి, కుటుంబాన్ని చూసుకునేవారుగా ఉండాలి. అదేవిధంగా సంఘంలో కూడా సమాజంలో కూడా గౌరవప్రదంగా ఎలా ఉండాలి అనేది నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరము అన్నీ ఒకటేసారి వస్తాయని కాదు, ప్రతి ఒక్కటి నేర్చుకుంటూ ఒకరికొకటి వాటిని యాడ్ చేసుకుంటూ మనము దినదినము అభివృద్ధి చెందాలి, కానీ మనము పడిపోవద్దనమాట. ఇది జ్ఞాపకం చేసుకోవాలి. యవ్వన స్త్రీలైనా వివాహమైన స్త్రీలైనా ఎవరైనా సరే ఈ కొన్ని ఏవైతే ఇప్పుడు మనకి బైబిల్లో చాలా ఉన్నాయి, చాలామంది గురించి ప్రస్తావించారు. వారి యొక్క జీవితాలను చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ పనులు చేయాలని. వీటన్నిటిని మీరు జ్ఞాపకం చేసుకుంటారని నమ్ముతున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.